హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మష్రూము అరటికాయ అంటి చేసుకుందాం. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇది అరటికాయ తొక్కలు తీసుకొని నేను ఒక అరటికాయ తీసుకున్నాను. ఒక 200 గ్రాములు 200 గ్రాములు మష్రూమును తీసుకొని కడుక్కొని, మష్రూమ్స్ తెల్లగా ఉన్నాయే వాడుకోవాలి, నల్లగా ఉన్నవి తెచ్చుకోకూడదు ఎప్పుడూను. మన ఇంట్లో కూడా తెచ్చుకొని స్టాక్ పెట్టుకోకూడదు, తెచ్చిన వెంటనే చేసుకోవాలి అన్నమాట. చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, మంచిది. బ్లాక్గా అయిపోతే మంచిది కాదని అంటారు తింటేని. అరటికాయ ముక్కలు రౌండ్ రౌండ్గా కట్ చేశాను, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. మష్రూము రెండు కట్ చేసుకొని పక్కన ఉంచుకొని ఒక గిన్నెలో వేసుకొని 2 స్పూన్లు పెరుగు, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, దీనికి మసాలా కారం దీనికి సరిపడా ఒక స్పూన్నర పడుతుంది, సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. మ్యారినేషన్ చేసుకొని ఒక గంట ఉండాలి కరెక్ట్గా. గంట ఉంటే అదంతా మసాలా అంతా ముక్కలకు లాక్కుంటుంది. ఒక 3 పెద్ద ఉల్లిపాయలు 3 తీసుకొని సగం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, సగం మిక్సీ చేసుకు పెట్టుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు కలుపుకున్నాక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పెద్ద స్పూన్ అయితే 2 స్పూన్లు పడుతుంది. వేసాక ఆ ఉల్లిపాయ జీలకర్ర వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. జీలకర్ర వేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించాక అప్పుడు ఈ ఉల్లిపాయ కూడా మిక్సీ చేసాం కదా, అది కూడా వేసుకొని వేయించుకోవాలి. చక్కగా ఈ రెండు వేగిన తర్వాత ఆ ముక్కలు పెరుగన్నీ వేసి పెట్టాం కదా, దీనికి సరిపడా ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటారా, ఆ ముక్కల్లో కూడా ఉప్పు వేసాం కదా, దీనికి ఉల్లిపాయ సరిపోయినంటే ఉప్పు వేసుకోవాలి. ఒకసారి గమనించాలి విషయం. అది వేసుకున్నాక చక్కగా రెండు కలిపి, అది కూడా వేసాక రెండు కలిపి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక్క 10 నిమిషాలు వేగితే దగ్గర పడిపోతుంది. వాటర్ వేయకూడదు దీనికి, అంటిగిరి కదా, ఆ గ్రేవీ ఇదంతా దానికి పట్టుకొని ఉంటుంది అనమాట. చాలా టేస్ట్ బాగుంటుంది. దీనికోసం కలర్లు అవి వేసుకోకూడదు, ఏ కూరలో కలర్లు వేసుకోకూడదు. అట్రాక్షన్ ఉండడం కోసమే కలర్ వేయడం వల్ల టేస్ట్ ఏమి రాదు, ఎంత పాడైపోవడం తప్పించు. కానీ అదొకటి గమనించాలి. saroja vantakalu కానీ సరోజ వరల్డ్గా వంటకాలు కానీ దేనికి కూడా అసలు నేను కలర్ ఇంట్లో కూడా దేనికి వెయ్యను. ఒక్కొక్కసారి పిల్లలు వెయ్యమన్నా కలర్ ఉంటుందని వెయ్యను నేను ఎప్పుడు అసలు దేనికి. అదొకటి అజినోమోటో ఒకటి రెండు వాడను అసలు ఎప్పుడును, అది మంచిది కాదు హెల్త్కి. ఆయిల్ చూసారా వచ్చేసింది పైకి, దీన్ని బట్టి అయిపోయింది అనమాట. సిమ్లో పెట్టి వేయించుకున్న వాటర్ అది వెయ్యం కదా చక్కగా, దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఈ చాలా టేస్ట్. అన్నీ ఇప్పుడు మసాలా కూరలు కొంచెం వెరైటీగా ఉండాలంటే సింపుల్గా చేసుకోవాలి ఎప్పుడు వంట అనేది. మసాలా రుబ్బుకొని చాలా పెద్ద శ్రమ పెట్టుకోకూడదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.